బాక్సాఫీస్ దగ్గర వరుస పరాజయం పొందుతున్న హీరోల సరసన నటించి ఆ హీరోల కెరీర్ను మరో మలుపు తిప్పిన హీరోయిన్లు చాలా మందే ఉన్నారు. ఆ హీరోయిన్లు అందించిన సక్సెస్లు సదరు హీరోల కెరీర్లో మైల్ స్టోన్స్ గా నిలిచాయి. అలా వరుస ఫ్లాపుల్లో ఉన్న హీరోలకు హిట్స్ అందించిన హీరోయిన్ల గురించి తెలుసుకుందాం. జానీ, బంగారం, పంజా, తీన్మార్ వంటి వరుస ఫ్లాపుల్లో ఉన్న పవర్ స్టార్ pawan kalyan కు గబ్బర్ సింగ్ సినిమాతో హిట్ ను అందించింది shruti haasan. విచిత్రం ఏంటంటే ఈ సినిమాతోనే శృతి కూడా హిట్ హీరోయిన్ అని పేరు సాధించింది. జయం, దిల్, సై సినిమాలు తప్ప కెరీర్లో సక్సెస్ లేని నితిన్ కు ఇష్క్ సినిమాతో విజయాన్ని అందించిన ముద్దుగుమ్మ నిత్యా మీనన్. ఇంకా నితిన్ కెరీర్ అవుట్ అనుకుంటున్న సమయంలో నిత్య నటించిన ఈ సినిమా అతని కెరీర్ ను మలుపు తిప్పింది. పోకిరి తర్వాత చతికిల పడ్డ మహేష్ ను samantha దూకుడు సినిమాతో మళ్లీ టాప్ స్థానంలో నిలబెట్టింది. వర్షం, ఛత్రపతి మినహా విజయాలు లేని prabhas కు డార్లింగ్ అంటూ విజయాన్ని అందించింది కాజల్. స్వాతితో జతకట్టిన స్వామిరారా సినిమాతోనే నిఖిల్ సక్సెస్ లో అందుకోవటం మొదలుపెట్టాడంటే ఆశ్చర్యమే మరి. జోష్ సినిమాతో ఎంట్రీ ఇచ్చిన నాగ చైతన్య samantha తో నటించిన ఏం మాయ చేసేవే సినిమాతోనే తన మొదటి హిట్ ను అందుకున్నాడు. వెంకటాద్రి ఎక్స్ప్రెస్ తో సందీప్ కిషన్ కు రకుల్, సింహాతో బాలయ్యకి నయనతార, సాహసంతో గోపీచంద్ కి తాప్సీ, పటాస్ చిత్రంతో కళ్యాణ్ రామ్ కి శృతి సోది హిట్స్ ను అందించారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.